తెలంగాణ అక్క చెల్లెలందరికీ వేడుకగా జరిగే పండుగను గాంధీ భవన్ లో మరి ఈరోజు మహిళా కాంగ్రెస్ కానీ మిగతా పెద్దలందరూ ఎన్ఆర్ఐ సెల్ తరఫున ఇక్కడ నిర్వహిస్తా ఉన్నారు. నేను గౌరవ పిసిసి అధ్యక్షుని కోరుతా ఉన్నా ఈ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ నిర్వహణ లోపల ప్రభుత్వం తరఫున తీసుకున్న చర్యలన్నీ తీసుకుంటున్నప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రస్తుత స్థానిక ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి మన పార్టీ ప్రతినిధులందరూ కూడా మహిళలకు బతుకమ్మ పండుగకు ఎక్కడ ఆటంకం లేకుండా ఉండే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి పార్టీ కార్యకర్త అన్ని రకాల సౌకర్యాలు బతుకమ్మ వేడుకగా జరగడానికి పార్టీ భాగస్వామ్యాన్ని కూడా ఉండేలా తగినటువంటి ఆదేశాలను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ ప్రభుత్వం పక్షాన కూడా ఈసారి గిన్నీస్ బుక్ రికార్డులో ఎక్కాలని తెలంగాణ ఒక పెద్ద మెగా ఈవెంట్ గా గౌరవ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా మహిళా మంత్రులు సీతక్క గారు, కొండా సురేఖ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మరి టూరిజం శాఖ తరఫున రోజుకొక కార్యక్రమాన్ని పెట్టుకొని బతుకమ్మ వేడుక తెలంగాణ ప్రతిష్టకు ఆచారానికి ఎక్కడా లోపం రావద్దని కార్యక్రమాలు రూపొందించినారు. ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ప్రజలందరూ సమృద్ధిగా వర్షాలు పడ్డాయి, అన్ని రకాల పూలు సమృద్ధిగా దొరుకుతా ఉన్నాయి. మంచి ఉత్సాహంగా సంతోషంగా అందరూ కూడా బతుకమ్మను ఆడుకొని వేడుకగా జరుపుకొని అందరూ కూడా సర్వేజన సుఖినోభవ, అందరూ సుఖ సంతోషాలతో ఉండేలా ఆ అమ్మవారిని గౌరమ్మ తల్లిని ఆశీర్వాదాన్ని కోరుకుంటూ మరొక్కసారి వేదిక మీద అక్కా చెల్లెళ్లకు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, కార్యక్రమ నిర్వాహకులు వినోదన్న గారికి, శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వకంగా మరొక్కసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు చెప్తూ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.